Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట, బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అనమాట. చూసేయండి బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో. ఈరోజంతా స్టిచ్చింగ్ వీడియో అండి. బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. ఇది లైనింగ్ పీస్ అనమాట. లైనింగ్ పీస్ కటింగ్ చేస్తున్నాను ముందు, తర్వాత బ్లౌజ్ పీస్ కటింగ్ చేస్తాను. జాయింట్ చేసి కట్ చేశానండి లైనింగ్ పీస్ అనమాట. ఇది హ్యాండ్స్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. బ్లౌజ్ పీస్ కూడా కటింగ్ చేశానండి. మెయిన్ క్రాస్ పట్టీలు, బ్లౌజ్ పీస్ కటింగ్ చేశాను కదండి. Back part, front part, main piece, lining piece అన్నీ కటింగ్ చేసేసానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేయాలి. మిషన్ రెడీ చేసి పెట్టేశాను. ఆయిల్ అంతా వేసి తుడిచేసాను అనమాట. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేయాలండి. మెయిన్ పీసు, లైనింగ్ పీసు రెండు జాయింట్ చేశానండి. ఇది హ్యాండ్స్, ఇది హ్యాండ్స్, ఈ క్రాస్ పట్టీలు రెండు, ఇది బ్యాక్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఎగస్ట్రా ఉండే క్లాత్ అంతా కట్ చేయాలండి. ఇప్పుడు మెయిన్ ఎక్స్ట్రా ఉంటే పీస్ కట్ చేశానండి. ఇది కట్ చేయాలి. ఈ విధంగా అన్ని క్లాత్ ఎగస్ట్రా ఉండే పీస్ అంతా కట్ చేస్తాను. అన్ని కట్ చేశానండి. Hand, front part, front part, ఇంకొక హ్యాండ్, బ్యాక్ పార్ట్ అన్నీ కంప్లీట్ అయినాయండి. ఇవన్నీ జాయింట్ చేసేయాలి. క్రాస్ పట్టీలు జాయింట్ చేశానండి. తర్వాత ఉక్సులు పట్టి, గుళ్ళ పట్టి అవన్నీ జాయింట్ చేశాను. భుజాలు జాయింట్ చేశానండి. హ్యాండ్ జాయింట్ చేయాలండి. హ్యాండ్స్ జాయింట్ చేస్తే ఇంకా మెడ పీసు అవన్నీ జాయింట్ చేసేయాలి. హ్యాండ్స్ జాయింట్ చేశానండి రెండు. ఇంకా ఇప్పుడు స్ట్రైట్గా స్టిచ్ చేయాలి. హ్యాండ్స్ నుంచి ఇక్కడి వరకు స్ట్రైట్గా ఒక స్టిచ్ చేస్తే అయిపోయిందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసాను, గోటు వేసేసాను అనమాట. కంప్లీట్ అయిపోయింది బ్లౌజ్ అంతా. ఇప్పుడు ఉక్సులు, దారాలు, హెమ్మింగ్ అవన్నీ ఉన్నాయండి, అవన్నీ వేసేయాలి.
దారాలు పెట్టేసినానండి, హుక్స్లు పెట్టేశాను, హెమ్మింగ్ కూడా వేసేసానండి. కంప్లీట్ అయింది మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఈ డ్రెస్కి హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేశానండి. తర్వాత ఈ డ్రెస్ స్టిచ్చింగ్ చేశాను. తర్వాత ఈ 3 నైటీలు స్టిచ్చింగ్ చేశానండి. లూజు ఉంటే 2 స్టిచ్ చేశాను అనమాట, బిర్రుగా ఉండడానికి ఎక్కువ లూజ్ ఉంటే. కంప్లీట్ అయినాయండి ఈరోజు చేసిన పని ఇవండి. స్టిచ్చింగ్ పని ఈరోజు స్టిచ్చింగ్ పని కంప్లీట్ అయిపోయింది. ఈ చీరకు కూడా ఫాల్ వేసేసానండి, కంప్లీట్ అయింది చీర, ఫాల్ వేసాను. ఈ బ్లౌజ్ ఈ శారీలోదేనండి. ఈ బ్లౌజ్ ఈ శారీలోదే. తర్వాత ఈ చీరకు కూడా ఫాల్ వేసేసానండి, కంప్లీట్ అయింది. వీటిలో బ్లౌజ్ రాలేదంట, బ్లౌజ్ వేరేది స్టిచ్చింగ్ చేసుకుంటుందంట తెచ్చుకొని, దీంట్లో బ్లౌజ్ రాలేదన్నారు. ఈ బ్లౌజ్ కూడా ఈ చీర కూడా చేసేసానండి, జిగ్జాకు ఫాల్ వేసేసాను, కంప్లీట్ అయింది. ఈరోజంతా స్టిచ్చింగ్ వీడియోసే అండి. ఈరోజు ఆ పైన అంతా స్టిచ్చింగ్ చేసేసాను. ఈరోజు చేసిన స్టిచ్చింగ్ వీడియో అన్నమాట ఇది. సరే.